పిల్లల పాటలు. తాబేలు పాట. తాబేలమ్మ తాబేలు, తరతరాల నాటి తాబేలు. తాబేలమ్మ తాబేలు, తరతరాల నాటి తాబేలు. నిదానంగా నడిచే తాబేలు, నీళ్లలో నివసించే తాబేలు. నిదానంగా నడిచే తాబేలు, నీళ్లలో నివసించే తాబేలు. తాబేలమ్మ తాబేలు. కవచం ధరించిన తాబేలు, కర్పరంలో దాక్కునే తాబేలు. కవచం ధరించిన తాబేలు, కర్పరంలో దాక్కునే తాబేలు. తాబేలమ్మ తాబేలు. ఇసుకలో గుడ్లు పెట్టే తాబేలు, ఇరుకు బొరియల్లో తాబేలు. ఇసుకలో గుడ్లు పెట్టే తాబేలు, ఇరుకు బొరియల్లో తాబేలు. తాబేలమ్మ తాబేలు. ఎక్కువ కాలం బతికే తాబేలు, ఎంతో అదృష్టమిచ్చే తాబేలు. ఎక్కువ కాలం బతికే తాబేలు, ఎంతో అదృష్టమిచ్చే తాబేలు. తాబేలమ్మ తాబేలు, తరతరాల నాటి తాబేలు. తాబేలమ్మ తాబేలు, తరతరాల నాటి తాబేలు.